హాయ్ అండి, అందరికీ శుభోదయం, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చా. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంక ఇవాళ జూలై 22 మంగళవారం కదా. ఇంకా morningbreakfast అయితే upma అండి. చాలామంది ఇంకా upma అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి. ఇంకా మా ఇంట్లో కూడా upma అంటే ఇష్టం ఉండదు మా పిల్లలకి. ఇంకా నాకైతే ఏ breakfast అయినా ఇష్టమేనండి, ఇష్టంగా తింటాను. ఇంకా ప్రాసెస్ చెప్తాను, నేను ఎలా చేసుకున్నాను, నేను ఎలా చేశాను. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకున్నా. ఇంక జీలకర్ర వెల్లుల్లిపాయ కొంచెం వేసి ఇంకా ఇలాగ బాండీలో నూనె వేసుకున్నాను. ఇంకా ఆవాలు కొంచెం పేలితే బాగుంటాయండి. ఇంకా చిట్టుపట్టు పేలిన తర్వాత ఇంక శనగపలుకులు వేసుకున్నాను. శనగపలుకులు వేసి ఇంకా వేగనిచ్చాక తాలింపు వేసాను. ఇంక జీలకర్ర పచ్చిమిర్చి వెల్లుల్లి, ఇంకెందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. నేను ఇంట్లో చేసింది ఉంది, వేసాను కొంచెం. ఇంకా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసాను. ఒక ఉల్లిపాయ మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకున్నా. చాలా బాగుంటుందండి కమ్మగా. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, ఇంకా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంకా చెట్టుదే కరివేపాకు ఉంటే కొంచెం కరివేపాకు వేసాను తెచ్చి అప్పటికప్పుడు. ఇంకా టమాటీ ఒకటి కట్ చేసి వేసానండి. ఇవన్నీ వేగాక కొంచెం సాల్ట్ వేసి వేగనిచ్చి ఇంకా వాటర్ వేసుకోవడమే. నేను ఇంకా 2 కప్పులు upma రవ్వ, ఇంకా హాఫ్ కప్పు సేమియా upma తీసుకున్నాను. సేమియా ఇవి ఇంకా వేసాను. సేమియా కూడా వర్మిసల్లి కూడా వేసాను. ఇంకా అలాగే upma రవ్వ, ఇంకా ఏ కప్పుతోనైతే upma రవ్వ వేసామో ఆ కప్పుతోనే 5 కప్పులు నీళ్ళు వేసుకున్నానండి. నీళ్ళు మరిగిన తర్వాత upma రవ్వ వేసి కలిపేసుకోవడమే. ముందు వర్మిసల్లి కొంచెం ఉడికాక ముందు అది వేసి తర్వాత upma రవ్వ వేసుకుని కలిపేసుకోవడమే. కమ్మని upma రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో నచ్చిన వారు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేస్తున్న వారు అందరికీ thank you. మా morningbreakfast అయితే ఇదండి. మీ morningbreakfast ఏదో కామెంట్స్లో చెప్పండి, హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మీ morningbreakfast ఏంటో కామెంట్స్లో షేర్ చేసుకోండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇక బొంబాయి చట్నీ ఉంది కదా అని ఇంక చట్నీ ఏది చేయలేదండి. ఇంకా శనగపిండి చట్నీ అందరికి తెలిసే ఉంటుంది. ఇంకా అది వేసుకొని breakfast అయితే కానిచ్చేసా. Thank you for watching. మరో మంచి వీడియోతో కలుద్దాం. Have a nice day.